Stand up. Sit down. Okay, నా పేరు రియాజ్. నేను ఇప్పుడు మీ సెవెంత్ క్లాస్కి కొత్తగా వచ్చిన డ్రాయింగ్ టీచర్ని. ఓకే,
Okay sir.
మనకు కాలాలు ఎన్ని రకాలు? మూడు రకాలు. ఎండాకాలం, వానాకాలం, శీతాకాలం. ఎండాకాలం అయిపోయింది, మనకు వచ్చేది వానాకాలం, వర్షాకాలం. ఆ వర్షాకాలంలో ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి. మనము తడవకుండా ఉండడానికి ఏం ఏం ఉపయోగిస్తాం? గొడుగు, ఇంకా
Covers.
ఇంకా రెయిన్ కోట్. ఓకే, ఇందులో నేను గొడుగు అనే ఒక చిత్రలేఖనాన్ని వేసి మీకు చూపిస్తాను. అది ఏ విధంగా వేయాలో చెప్తాను. అందరూ అందరూ రఫ్ నోట్ ఓపెన్ ఓపెన్ చేయండి. నేను వేసిన విధంగా చెప్తాను, మీరు డ్రా చేయాలి. ఓకేనా?
Okay sir.
ఏంటి రియాజ్, ఏంటి ముందు?
ఏంటి సార్? గొడుగును చాలా రకాలుగా డ్రా చేయొచ్చు, కానీ నేను యూ షేప్లో డ్రా చేస్తాను. కొంచెం యూ షేప్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటుంది, దానివల్ల నేను డ్రా చేస్తాను. యూ షేప్లో వస్తుంది, వన్ అండర్లైన్లో, ఇంకొకటి వన్ షేప్లో, జే షేప్లో కూడా వస్తుంది. ఓకేనా? First step
Okay
first step U. Okay, మళ్ళీ దాని తర్వాత వన్. ఓకే, వచ్చిందా? ఓకే, సెకండ్ స్టెప్లో you and J. Okay, దాన్ని కొంచెం కర్వ్గా చేసుకోవాలి. ఏ విధంగా చేసుకోవాలంటే, ఓకే, ఇలా కనిపిస్తుందా మనకు? ఇదేంటిది? గొడుగు. దీన్ని థర్డ్ స్టెప్లో ఏ విధంగా చేయాలంటే, ఇలా గీసుకొని వన్ జే షేప్. ఓకే, వేస్తున్నారు అందరూ?
Yes, sir.
చూపించండి. ఓకే రైట్, ఓకే పెద్దగా వేయాలి, చిన్నగా వేస్తే ఏం కనిపిస్తుంది? ఓకే రైట్, గుడ్. పైన ఒకటి లైన్. ఓకే, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కలర్స్ వేయాలి. ఏది మీకు ఇష్టం ఉన్న కలర్స్, రెడ్ కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ ఏదైనా కలర్స్ వేసి.
Next next next
ఓకేనా? ఓకేనా? అందరు చేశారా? ఒకసారి చూపించండి.
చేసినాం సార్.
Okay right, good. Okay,
Yes sir.
మీ గురించి ఒకటి నేను చార్ట్లో ఒకటి అంబ్రెలా గొడుగును నేను చార్ట్లో వేసుకొని వచ్చి మీకు చూపించా చూపిస్తున్నాను చూడండి.
ఇది ఫస్ట్ స్టెప్. ఫస్ట్ స్టెప్లో నేను ఏ విధంగా వేసాను అదే విధంగా సెకండ్ స్టెప్లో, థర్డ్ స్టెప్లో ఈ విధంగా మీరు ఇంటి దగ్గర రంగురంగుల కలర్ తోటి వేసి మీరు రేపు నాకు క్లాస్ రూమ్లో అప్పచెప్పాలి. ఓకేనా? ఓకేనా?
Okay, sir.
Okay, right, thank you.
Thank you, sir.